జడ్చర్ల నియోజకవర్గం మిడ్జిల్ మండలం అయ్యవారిపల్లి గ్రామం నుండి మహబూబ్ నగర్ వైద్య కళాశాలకు తరలిస్తున్న ఇసుకను మైన్స్ అధికారుల పర్యవేక్షణలో జరగాలని భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత బాలా త్రిపుర సుందరి మాట్లాడుతూ అక్రమంగా తరలిస్తున్న ఇసుక గురించి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, అలాగే కంప్లైంట్ కూడా వస్తున్నాయని, మిడ్జిల్ మండలంలో స్థానికంగా ఉన్నటువంటి వారు కొత్త ఇండ్లు కట్టుకుంటున్నటువంటి స్థానికులకు అనుమతులు ఇవ్వాలని, అలాగే మండల అధికారులు మైన్స్ ఇసుక మాఫియాని అరికట్టాలని మండల పర్యటనలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత బాలా త్రిపుర సుందరి తెలిపారు.
అంటూ కొట్టని మేము అబ్జెక్షన్ చేస్తలేము, కానీ అది సక్రమంగా అవుతుంది సార్. ఇప్పుడు నా తాన చాలా ఫోటోలు ఉన్నాయి. ఇప్పుడు చర్చ దాదాపు పది తాళ పోసిర్రు. నిన్నటి నుంచి మామనార్లో పోయలేదు సార్. మామనార్లో ఫోటో తీసుకొచ్చాను సార్. ఇప్పుడు మామనార్లో ఈ యొక్క ఐవార్పల్లి నుండి అక్రమంగా జరుగుతున్న ఇసుక దానిపైన ఈరోజు బీజేపీ ఒక వివరణ ఇచ్చింది. దీనిపైన అక్కగారిని మాట్లాడాల్సిందిగా మనం చేస్తున్నాం. దగ్గర రమేష్.
ఈరోజు మిడ్జిల్ మండల్ అయ్యవారిపల్లిలోని అక్రమంగా ఇసుక దందా నడుస్తుందని చెప్పి చాలా కంప్లైంట్లు వచ్చినాయి. స్థానికంగా ఉన్న ప్రజలు కూడా బాగా ఇబ్బందులు పడుతున్నారు. మిడ్జిల్ మండల్లోని మిడ్జిల్ మండల్లోని స్థానికంగా ఎవరైతే కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారో, ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇసుక దొరకని పరిస్థితి. కానీ రాత్రిపూట జరిగే దందా అయితే రెండో నెంబర్ దందా అయితే జరుగుతూనే ఉన్నది. ఇంతకు ముందు ప్రభుత్వానికి పది సంవత్సరాలు trs ప్రభుత్వం ఏం చేసింది, ఏం చెందింది అని ఇప్పటివరకు మొత్తుకున్నాము. పది సంవత్సరాలు అయిపోయింది. గతం గతక గత ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అన్నది ప్రశ్నిస్తున్నాను ఈరోజు నేను. ఇదే అయ్యవారిపల్లిలో బొడ్రాయి సాక్షిగా నేను మీ ఇసుక మీకే చెందాలి, మీ మీ మండలికే చెందాలి అని చెప్పి పెద్ద పెద్ద మాటలు ప్రలోభాలు పలికి సంవత్సరం క్రితం అక్కడి నుంచి ఎక్కడైతే సైట్ తీస్తున్నారో, ఇసుక తీస్తున్నారో అక్కడి నుంచి ఎంఆర్ఓలకు ఫోన్ చేసి, కలెక్టర్లకు ఫోన్ చేసి, అందరికీ ఫోన్లు చేసి హంగామాలు చేసిన వీడియోలు అందరూ చూసిందే, ప్రతి ఒక్కరికి తెలుసు నియోజకవర్గంలో. అది అప్పుడున్న ఫైర్ ఇప్పుడు గెలిచినాక ఎందుకు తగ్గిందో అర్థమైతలేదు. అది జర చూసుకొని స్థానికంగా ఉన్నోళ్ళకి ఇసుక అందించడంలో కొద్దిగా సాయం చేస్తే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇల్లు కట్టుకున్న వాళ్ళు మెయిన్గా చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా ప్రాజెక్టులు కూడా ఆగిపోయినాయి. మేమేం చేస్తలేం, మేము ఇసుక దందాలు బంద్ చేయించినాము, ఎవరైనా ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి అని నేను మొన్న ఏదో వీడియో చూసిన ఒకటి అనిరుద్ రెడ్డి గారిది. ఇదే అయ్యవారిపల్లిలో ఇసుక దందా యథేచ్ఛగా నడుస్తుందని అన్ని ఆధారాలు ఉన్నాయి. అన్ని ఆధారాలు మా బీజేపీ కార్యకర్తల దగ్గర, మండల అధ్యక్షుని దగ్గర, మిడ్జిల్ మండలికి సంబంధించిన ప్రతి కార్యకర్త దగ్గర ఉన్నాయి. కావాలంటే ఆయన ఫోన్ నెంబర్ ఇప్పియమనండి, పంపిస్తాము. కానీ ఇది మాత్రం ఇంకొకసారి రిపీట్ అయితే మాత్రం మూకుమ్మడిగా బీజేపీ మొత్తం జడ్చర్ల నియోజకవర్గం, మిడ్జిల్ మండలి ఒక్కటే కాదు, జడ్చర్ల నియోజకవర్గం మొత్తం కూడా ఇదే పరిస్థితి.
అందరూ బీజేపీ కార్యకర్తలు అందరూ స్థానికంగా ఉన్న అయ్యవారిపల్లి ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నాకు కూర్చుంటాము. ఆ తర్వాతైనా అంతవరకు రాకుండా చూసుకోమని నేను మనవి చేసుకుంటున్నా.